మలయాళ నటి కల్పనా రంజని హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. నాగార్జున కార్తీ కలయికలో తెరకెక్కుతున్న ఊపిరి చిత్రంలో ఆమె కీలక పాత్ర పోషించారు. మలయాళంలో విజయవంతమైన చిత్రాల్లో నటించిన కల్పనా రంజని హాస్య పాత్రల్లో మెప్పించారు. వెంకటేష్ నటించిన ప్రేమ చిత్రంలో నటించిన రంజని ఉత్తమ సహాయ నటిగా జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. కల్పన మరణ వార్త తెలుసుకున్న సినీ ప్రముఖులు ఆమె మరణం సినీ పరిశ్రమకు తీరని లోటంటూ సంతాపం తెలిపారు.
ఊపిరి నాగార్జున గారు, కార్తీ గారు జరుగుతున్న సినిమాకి she is playing one of the చాలా ఇంపార్టెంట్ రోల్ ఆవిడది. సో ఈరోజు లాస్ట్ డే ఆఫ్ షూట్ ఆవిడది యాక్చువల్లీ స్కెడ్యూల్లో, ఎందుకంటే మాకు ఇంకా ఫోర్ డేసే ఉంది. ఈరోజు లాస్ట్ డే ఆవిడ షూట్. సో మార్నింగ్ అంతా ప్రిపేర్ అవుతున్నాం షూటింగ్కి. సిక్స్ థర్టీకి కాల్ వచ్చింది నాకు సెవెన్ ఓ క్లాక్కి, కల్పన మ్యామ్ కొంచెం అంటే చలనం ఏం లేదండి, బాడీ కొంచెం బాగా చల్లబడిపోయింది అని. సో మాకేం అర్థం కాలేదు. ఈ లోపు అంబులెన్స్ పిలిచాము. అంబులెన్స్ పిలిచి అపోలో షిఫ్ట్ చేసేటప్పటికే పల్స్ లేదని చెప్పారు. So the very sad news for all of us and shocking news for the whole South Indian film industry.
Talented artist, అంత సీనియర్ కానీ అంత అఫెక్షనేట్గా ఉండారు ఎప్పుడు. ఆ, అన్నయ్య గురించి, నాన్న గురించి ఎప్పుడు మాట్లాడుకుంటే ఉంటారు. అండ్ నాకు కొంచెం చాలా very worried about her daughter. So they're all still in shock. I'm just gonna pray for their family strength. మీ అందరు కూడా ఫ్యామిలీ స్ట్రెంగ్త్ కోసం ప్రార్థించండి. May her soul rest in peace.
పొద్దునే తెలిసింది, వంశీ కాల్ చేశారు ఫస్ట్. పొద్దున్న తొమ్మిదింటికల్లా ఫస్ట్ షాట్లో ఉండాల్సింది. వాళ్ళ ఆఖరి రోజు షూట్ ఆవిడది, ఆవిడే ఆఖరి రోజు అయింది. Very unfortunate.